Hello everyone, welcome to Super Sriyan YouTube channel. ఈరోజైతే మేము Daisy Dale farm park అయితే వచ్చేసామండి. ఈ Daisy Dale farm park అయితే పిల్లల కోసం ఒక అందమైన ప్రపంచం అని చెప్పొచ్చండి. ఈ Daisy Dale farm park అయితే హైదరాబాద్లోని శంకరపల్లికి దగ్గరలో మోకిలా దగ్గర అయితే ఉందండి. ఇది చాలా బాగుంది ఫామ్ పార్క్ అయితే. ఇందులో పిల్లలకి సంబంధించిన ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి Daisy Dale farm park వచ్చారంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి ఇక్కడ లేనిదంటూ ఏమీ లేదనమాట. అంత బాగా తయారు చేశారు పిల్లల కోసం దీన్ని. చాలా బాగా రెడీ చేశారండి. శ్రియాన్ అయితే టకటకా లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాడు. చూస్తున్నారు కదా! లోపలికి వెళ్ళగానే ఫస్ట్ అక్కడ బస్ ఉందండి. డైజీ డేల్ బస్ ఉంది అక్కడ. శాన్వి, శ్రియాన్ ఇద్దరు కూడా ఫస్ట్ అయితే బస్ ఎక్కేశారండి. ఆ బస్ అయితే వాళ్ళని Daisy Dale farm park లోపలంతా ఒక రౌండ్ వేసి తీసుకొస్తుందన్నమాట. Daisy Dale farm park entry tickets అయితే అడల్ట్స్కి 600 అండి. కిడ్స్కి అయితే 550 రూపీస్ తీసుకుంటున్నారు. అండ్ లోపల ఇక్కడ గేమ్స్ ఆడడానికైతే ప్యాకేజెస్ అయితే ఉన్నాయండి. మనం ఆ ప్యాకేజెస్ చూసుకొని మనకు నచ్చిందైతే సెలెక్ట్ చేసుకోవాలి. శాన్వి, శ్రియాన్ది అయితే బస్ రౌండ్ అయితే అయిపోయింది. వాళ్ళైతే వచ్చేసారండి. బస్ దిగేసిన తర్వాత వెంటనే ఇక్కడ ట్రైన్ కూడా ఉందన్నమాట. ఈ ట్రైన్ ఏంటంటే ఇక్కడ 7 వండర్స్ ఉంటాయి. ఆ 7 వండర్స్ చుట్టూ ఈ ట్రైన్ అయితే ఒక 2 రౌండ్స్ అయితే వేస్తుందండి. పిల్లల్ని ఎక్కించుకొని ఒక 2 రౌండ్స్ అయితే తిప్పుతుంది. సో ఇవన్నీ మనం ప్యాకేజ్లో తీసుకోవాలన్నమాట. ప్యాకేజ్లో ఈ గేమ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి.
నెక్స్ట్ ట్రైన్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫామ్ పార్క్‌లోనే ఇలా రోడ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ పిల్లల్ని ఇలా బైక్స్ మీద, స్కూటీలు అన్నీ ఉన్నాయి అక్కడ. వాటి మీద వాళ్ళు ఎక్కించుకొని వాళ్ళు అలా కూడా ఉంటారు. కూడా ఉండేసి వాళ్ళు అలా పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటారనమాట. శ్రియాన్ అయితే ఆ బైక్ ఎక్కేసి వెళ్తూ ఉన్నాడు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఈ ఫామ్ పార్క్‌లో అయితే. బాబు రౌండ్ అయిపోయిన తర్వాత సాన్వి ఆ బైక్ మీద అయితే వెళ్ళిందండి. తను పెద్దది కాబట్టి తనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఈయన అలా కూడా వెళ్ళారంతే. చిన్న పిల్లలకైతే వాళ్ళు ఆ బైక్ పట్టుకుని వాళ్ళు కూడా వెళ్తున్నారండి. పెద్ద పిల్లలకైతే వాళ్ళే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వీళ్ళు జస్ట్ అలా వాక్ చేస్తూ వెళ్తారనమాట. నెక్స్ట్ ఆ బైక్ రైడింగ్ అయిపోయిన తర్వాత మేము యానిమల్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే పిగ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఫామ్ పార్క్‌లో చాలా యానిమల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ పిగ్స్ ఉన్నాయి, తర్వాత డక్స్ ఉన్నాయి. చాలా యానిమల్స్, బర్డ్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. పిల్లలకి ఇక్కడ గేమ్స్‌తో పాటు మనం యానిమల్స్, బర్డ్స్ అన్నీ కూడా చూపించొచ్చన్నమాట.
ఇక్కడ పెద్ద హార్స్‌లున్నాయండి. వాటి మీద కూడా ఇలా ఎక్కించుకొని ఒక రౌండ్ వేస్తున్నారు. శాన్వి అయితే ఆ హార్స్ మీద ఎక్కేసింది. కానీ శ్రియాన్ చిన్నోడు కదండీ! అంత పెద్ద హార్స్ చూసేసరికి భయపడ్డాడు. ఎక్కను అని చెప్పేశాడు. సో, శ్రియాన్ ఇంకెక్కలేదు. ఓన్లీ శాన్వి మాత్రమే ఎక్కింది. తర్వాత ఇక్కడ డైనో వరల్డ్ అని రెడీ చేశారనమాట. ఈ డైనో వరల్డ్‌లో డైనోసార్స్‌కి సంబంధించిన యానిమల్స్ అన్ని బొమ్మలు కూడా పెట్టారు. చాలా బాగున్నాయండి ఇవి చూడ్డానికి. పిల్లలకైతే ఇక్కడ డైజీ డేల్లో గేమ్స్ ఆడుకోవచ్చు. అలాగే చాలా animals, real animals, real birds ఇవన్నీ చూడడం వల్ల వాళ్ళకి చాలా నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. చాలా బాగా రెడీ చేశారండి ఈ ఫామ్ పార్క్ అయితే. శ్రియాన్ అయితే అన్ని యానిమల్స్‌ని టచ్ చేసి చూస్తూ ఉన్నాడు. అవన్నీ బొమ్మలు కాబట్టి ఏం భయపడలేదు. రియల్ హార్స్ చూసి అయితే భయపడ్డాడు. ఇవి బొమ్మలు కాబట్టి చక్కగా వెళ్ళిపోయి వాటిని టచ్ చేస్తూ ఉన్నాడు. పిల్లలైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి.
తర్వాత ఇక్కడ వైల్డ్ ఫారెస్ట్ అని ఉందండి. ఈ వైల్డ్ ఫారెస్ట్‌లో ఏంటంటే వైల్డ్ యానిమల్స్ అన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టారనమాట. అక్కడ లయన్, జిరాఫీ ఇలా వైల్డ్ యానిమల్స్ అన్నీ కూడా ఈ వైల్డ్ ఫారెస్ట్‌లో ఉన్నాయి. అలాగే ఇక్కడ డిస్నీల్యాండ్ థీమ్‌తో అయితే ఇవన్నీ రెడీ చేశారు. అలాగే బర్డ్స్ కూడా ఉన్నాయండి అక్కడ. మనము బర్డ్స్ ఫీడింగ్ కూడా చేయొచ్చు. శ్రియాన్ ఇంకా బర్డ్స్ దగ్గరికి వెళ్ళడానికి తను ఒప్పుకోలేదు. అందుకని మేము అక్కడికి వెళ్ళలేదు. మనం బర్డ్స్ దగ్గరికి వెళ్ళి బర్డ్ ఫీడింగ్ కూడా చేయొచ్చండి. 100 రూపీస్ తీసుకుంటున్నారు దానికి. 100 రూపీస్ తీసుకొని మా బర్డ్‌కి ఫీడింగ్ చేయడానికి వాళ్ళు ఇస్తారు. మనము బర్డ్స్‌కి ఫీడ్ చేయొచ్చు అనమాట. తర్వాత ఇక్కడ డిస్నీల్యాండ్ దగ్గర ఒక చిన్న రివర్‌లా రెడీ చేశారండి పిల్లల కోసం. ఈ రివర్‌లో చిన్న చిన్న బోట్స్ ఇస్తున్నారు పిల్లలకి. ఈ బోట్స్ మీద పిల్లల్ని ఎక్కించుకుని వాళ్ళు ఒక రౌండ్ వేయించి తీసుకొస్తున్నారండి. వాళ్ళు కూడానే ఉంటారు. మనకేం భయం ఉండదు. చిన్న పిల్లల్ని ఎక్కించినా సరే వాళ్ళు కూడా కూడా ఉండి తీసుకువెళ్తున్నారండి.
శ్రియాన్, సాన్వి ఇద్దరూ కూడా ఆ బోట్స్ మీద అయితే ఎక్కేశారండి. అదిగో వాళ్ళిద్దరే వెళ్తూ ఉన్నారు. పిల్లలకైతే అది చాలా హ్యాపీగా అనిపిస్తుందనమాట. వాళ్ళు వాటర్‌లో వాళ్ళే బోట్ నడుపుకొని వెళ్ళిపోతున్న ఫీలింగ్‌లో అయితే ఉంటారు పిల్లలు. సాన్వి, శ్రియాన్ అయితే చాలా ఎంజాయ్ చేశారండి అక్కడ. ఈ డైసీ డేల్లో రెస్టారెంట్ కూడా ఉందండి. రెస్టారెంట్‌లో ఫుడ్ కూడా చాలా బావుంది. సో, రెస్టారెంట్‌లో ఫుడ్ కావాలన్నా కూడా హ్యాపీగా తినొచ్చు. అలాగే ఇంకా ఇక్కడ ఇండోర్ గేమ్స్ చాలా ఉన్నాయి. జనరల్‌గా మనము పిల్లల్ని మాల్స్‌కి తీసుకెళ్తూ ఉంటాం కదండీ! ఇండోర్ గేమ్స్ ఆడించాలి అని చెప్పేసి. సో, ఇక్కడ ఇండోర్ గేమ్స్‌లో అన్నీ ఉన్నాయి. మాల్‌లో ఉండే గేమ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టారండి. All ball pool, all games ఉన్నాయి. ఇంకా బయట కూడా మేము కొన్ని మాత్రమే చూపించాము. అంటే ఈ డైజీ డేల్ చాలా పెద్దదండి. చాలా గేమ్స్, చాలా వెరైటీస్, చాలా యానిమల్స్ అన్నీ ఉన్నాయి. మొత్తం ఒకటే వీడియోలో చూపిస్తే డ్యూరేషన్ చాలా ఎక్కువైపోతుందని చెప్పేసి సగం మాత్రమే చూపించాము. పార్ట్ 2లో డైజీ డేల్ మిగిలిన గేమ్స్ అన్నీ కూడా పార్ట్ 2లో చూపిస్తానండి. మనం పిల్లల్ని ఈ ఫామ్ పార్క్‌కి తీసుకువెళ్తే గనుక పిల్లలు ఇండోర్ గేమ్స్, అవుట్‌డోర్ గేమ్స్ ఆడుకోవచ్చు. అలాగే యానిమల్స్, బర్డ్స్ అన్నీ కూడా ఒకేసారి చూసేయొచ్చండి. పిల్లలకైతే ఇది ఒక అందమైన ప్రపంచం అనే చెప్పచ్చు. శంకర్పల్లికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పిల్లల్ని ఈ ఫామ్ పార్క్‌కైతే తప్పకుండా తీసుకువెళ్ళండి. పిల్లలైతే చాలా బాగా ఆడుకుంటారు. సాన్వి, శ్రియాన్ అయితే చాలా బాగా ఆడుకున్నారు. బాగా ఎంజాయ్ చేశారండి. ఈ ఫామ్ పార్క్‌లో ఉన్న మరిన్ని గేమ్స్ పార్ట్ 2లో పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే సూపర్ శ్రియాన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.